ఏరియా వస్తే ఇప్పటికీ తెల్లగానే ఉంటది. ఇగో ఇట్లా ఉంటది దుబ్బు. ఈ కొత్త ఏర్లు ఎప్పటికీ కొత్త ఏర్లు ఉంటాయి.
మామూలు దుబ్బులు అట్లుండవా?
ఇప్పుడు ఆ దాంట్లో బీకి చూడండి, ఉండదు అట్లా. మనది కూడా తీసుకున్న ఒక్క నిమిషం. మన దానికి ఏర్లు ఈ దీనికి ఏర్లు తేడా ఉన్నాయి. ఇగో ఈ ఫర్టిలైజర్ వాడింది, ఇది Avani Sudhi వాడింది, ఇది వాడంది. దీనికి పిలకలు తక్కువే, బలమి తక్కువే, కాండం కూడా తక్కువనే. మన Avani Sudhi వాడింది ఏరియా వస్తే ఎక్కువ పిలకలు వచ్చి మంచిగా నీట్గా ఉన్నది ఏరియా వస్తే. ఇది లేదు, ఇది వాడిన కంకి, ఇది వాడని కంకి. ఈ రబీ సీజన్ కి నాటేసినప్పుడు ఒకటే బలం కట్టేసాను. తర్వాత Avani Sudhi తెచ్చుకొని ఒక కట్ట యూరియాలో కలిపి చల్లిన అంతే. పోయిన సంవత్సరం 30 బస్తాలు అంటే 30 బస్తాలు 25 బస్తాల కంటే ఎక్కువ పండదు. ఈ సీజన్ కి 2 ఎకరాలకు కలిపి దాదాపు 60 బస్తాలకు వచ్చింది దిగుబడి.
వెంకన్న గారు గత 2 సంవత్సరాల నుంచి Mutate Company Avani Sudhi Praanya వాడుతున్నారు. దీనివల్ల ఏమేమి ఉపయోగాలు జరిగినాయి అనే విషయాన్ని తన మాటలను తెలుసుకుందాము. వెంకన్న గారు, మీరు ఏ ఏ పంటలకు వాడారు Mutate Company Avani Sudhi అవి?
పోయిన సంవత్సరం మిర్చి పంట వాడాను. మిర్చి పంట మంచి దిగుబడి వచ్చింది. కాయ షైనింగ్ మంచి నీటి కలర్ గిలర్ చేంజ్ మొత్తం మంచిగానే నీట్గా వచ్చింది. ఒక ఎకరానికి వచ్చేసి 10 కట్టలు 12 కట్టలు చిల్లర వాడేటోళ్ళం ఇంత ముందు మిరపకు Avani Sudhi వాడక ముందు.
మిరపగలు
అయితే పోయిన సంవత్సరం నేను ఒకసారి వాడి 2 కట్టల బలంతో పూర్తి చేసుకున్నా.
ఎన్ని క్వింటాలు దిగుబడి తీశారు?
అర ఎకరానికి 12-13 క్వింటాలు వచ్చింది. అంటే ఎకరానికి 24-25 క్వింటాలు దిగుబడి వచ్చింది. అయితే దాన్ని చూసి ఈ పొలానికి వాడడం జరిగింది. ఫస్ట్ సారి వరి పొలం మంచి దిగుబడి సాధించి ఈ రబీ సీజన్ కి నాటేసేటప్పుడు ఒకసారి వేస్తారు, తర్వాత మళ్ళీ దుబ్బు కట్టే టయానికి 10-15 రోజులకు ఇంకోసారి వేస్తారు. అట్లా నేను వేయలే, ఒకటేసారి నాటేసినప్పుడు ఒకటే బలం కట్టేసాను. తర్వాత Avani Sudhi తెచ్చుకొని ఒక కట్ట యూరియాలో కలిపి చల్లిన అంతే.
ఈ సీజన్ కి.
ఈ సీజన్ కి
మరి ముందు అయిపోయిన పంటకి
అయిపోయిన సీజన్ కూడా అంతే చల్లిన.
దాంట్లో ఏమేమి మార్పు చూశారు పంట?
దాంట్లో ఏం మార్పు అంటే దుబ్బు బాగా కట్టింది, ఈ గింజ కూడా బరువుగా పెరిగి వచ్చింది. ఆ పోయిన సంవత్సరం అంటే ఈ సంవత్సరం ఎక్కువ దిగుబడి వచ్చింది. పోయిన సంవత్సరం 30 బస్తాలు అంటే 30 బస్తాలు 25 బస్తాల కంటే ఎక్కువ పండదు. ఈసారి ఈ సీజన్ కి 2 ఎకరాలకు కలిపి దాదాపు 60 బస్తాలకు వచ్చింది దిగుబడి.
దుబ్బు గుళికలు ఏమన్నా వాడారా?
ఏమి వాళ్ళే ఇప్పుడు పక్క పొలం ఉన్నా అది కూడా రాదు. అది వాళ్ళు 2 సార్లు వేస్తారు బలం, 2 సార్లు మంచి బలం వేస్తారు, తర్వాత యూరియా వేస్తారు. నేను అట్లే వేయలే, ఒక్కటేసారి నాటప్పుడు బలం కట్టేసాను, తర్వాత Avani Sudhi యూరియా కలిపి చల్లుకున్నాను అంతే. ఏరియా వస్తే ఇప్పటికీ తెల్లగానే ఉంటది. ఇగో ఇట్లా ఉంటది దుబ్బు. ఈ కొత్త ఏర్లు ఎప్పటికీ కొత్త ఏర్లు ఉంటాయి.
మామూలు దుబ్బులు అట్లుండవా?
ఇప్పుడు ఆ దాంట్లో బీకి చూడండి, ఉండదు అట్లా.
మనది కూడా తీసుకుందాం ఒక్క నిమిషం. మన దానికి ఏర్లు, ఈ దీనికి ఏర్లు తేడా ఉన్నాయి. ఇగో ఇది ఫర్టిలైజర్ వాడింది, ఇది Avani Sudhi వాడింది, ఇది వాడంది. దీనికి పిలకలు తక్కువే, బలమి తక్కువే, కాండం కూడా తక్కువనే. మన Avani Sudhi వాడింది ఏరియా వస్తా ఎక్కువ పిలకలు వచ్చి మంచిగా నీట్గా ఉన్నది ఏరియా వస్తా. ఇది లేదు. ఇది వాడిన కంకి, ఇది వాడని కంకి.